ఆయన ఏం చేశాడు? ఆయన ఏం ఒరగదీసింది ఏం లేదు కదా. ఇప్పుడు దేశానికంతా అప్పులు పాలు పెట్టాడు. అవన్నీ సెట్ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది.
ఇవాళ కూటమి ప్రభుత్వం చాలా చక్కగా పరిపాలిస్తుంది. ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరిస్తున్నారు.
అండి.
శ్రీశైలం.
ఆ!
ఓహ్!
ఆ!
ఓకే. అంటే ఎప్పుడొచ్చారు?
మేము నిన్న వచ్చామండి.
ఓకే. ఎందుకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు? అంటే ముందుగా ఎలా ఉంది పరిపాలన?
అంటే
chandrababu naidu పరిపాలన ఎలా ఉంది ముందుగా?
చంద్రబాబు పరిపాలన బాగానే ఉందండి. ఏం ఇబ్బంది లేదు. అన్నీ మాట ప్రకారం చేస్తాడు కానీ కొంచెం లోటు బడ్జెట్ కాబట్టి కొంచెం అన్నీ సెట్ చేసుకోవాలి కదా!
మరి రీసెంట్‌గా నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారుగా.
కాబట్టి ఆ!
జగన్మోహన్ రెడ్డి 2.0 చూపిస్తానని ఆయన అంటున్నారు. ప్రజలకి రౌడీజం పరిపాలన ఉంది ఇది అని ఆయన అంటున్నారు. ప్రెస్ మీట్లు పెట్టి ఇలా అంటున్నారు కదా! మరి ఆయన మాటలు ఏం చెప్తారు మీరు?
ఏం లేదండి. అలాంటిది ఏం జరగదు. అలాంటిది ఏం కాదు. ఆయన పెద్దాయన అన్నీ ఒకటొకటి, ఒకటొకటి చూసుకుంటూనే అన్నీ దేశానికి పరిపాలన బాగానే ఇస్తాడు.
హ్మ్.
ముందు మనకు రాజధాని ఓకే చేస్తాడు. పోలవరం ప్రాజెక్టు గాని, ఎలగొండ ప్రాజెక్టు కాలువ గాని అయన్నీ పూర్తి చేస్తాడు. అయి చేసిన తర్వాతనే తర్వాత రాజెవరో, బంటెవరో అనేది తర్వాత తెలుస్తది.
అంటే నిన్న నిన్న ప్రెస్ మీట్‌లో జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ పరిపాలన అంటున్నారు.
అంటారని ఆయన ఏం చేశాడండి? ఆయనేం చేశాడు?
హ్మ్.
ఆయన ఏం ఒరగదీసింది ఏం లేదు కదా! ఇప్పుడు దేశానికంతా అప్పులు పాలు పెట్టాడు. అయన్నీ సెట్ చేసుకోవాలంటే కొంచెం టైం పడతది.
ఎందుకు ఆయన బానే చేశానంటున్నాడు గదండీ!
ఆ! ఏం చేశాడు? ఫలాంది చేశాడని చెప్పమను. ఫలాంది ఇదిగో ఇది చేశాను, ఇది రాజధాని కట్టాను, లేకుంటే ఇది పోలవరం ఓకే చేశాను, లేకుంటే ఎలుగొండ ప్రాజెక్ట్ చేశాను. మాకు కనీసము మార్కాపురం జిల్లా ఓకే చేయలేదు మాకు. మాకు జిల్లా చేస్తానని చేయలేదు. అది ఒకటి.
ఆ!
30 సంవత్సరాలు ఆల్రెడీ.
పోతే మాకు కనీసం చెంచుస్ లంబాళ్ళు ఉంటే కనీసం మాకు ROFR పట్టాలు సరింగా ఇయ్యలేదు.
ఎందుకు అంటే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి చాలా అండగా ఉన్నాను. వాళ్ళకంటూ నేనొక భరోసా ఇచ్చాను.
కరెక్ట్ అండి. మేము కాదంటంలే, అండగా ఉన్నానన్నాడు. ఏది ఒక్క పని కూడా కాలేదు కదా! ఇప్పుడు అలా పేపర్లు పట్టుకొని దాదాపు 5 సంవత్సరాల నుంచి అన్నీ పట్టుకొని తిరుగుతున్నాం. ఎక్కడ గాని ఒక్క పని, ఎక్కడైనా ఒక ఉద్యోగాలు కానీ ఒకటి ఏమి లేదు మరి.
ఆ!
ఎక్కడైనా పని ఏమైనా కల్పించాడా?
ఆ!
ఏమీ లేదు.
ఆయనేమంటున్నాడంటే ప్రెస్ మీట్లు పెట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది. 7 నెలలు అవుతుంది.
ఆ!
అసలేమీ చేయట్లేదు. మేమున్నప్పుడే మేమెక్కువ చేశాము. ఇప్పుడు వీళ్ళేమి చేయట్లేదు. ప్రజలు గూడా నమ్మడానికి వీలవ్వట్లేదు.
కరెక్టే. హ్మ్.
నెక్స్ట్ ఇంకా వచ్చే 30 సంవత్సరాలు మనమే అని అంటున్నాడు కదా!
లేదండి. అలాంటిది ఏం లేదు. ఒకటొకటి ఇప్పుడు గ్యాసు వదిలినాడు. గ్యాస్ కొంతమందికి ఓకే అయింది. కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడలేదని ఓకే అయింది. గ్యాసులు కుడతా రేపు అమ్మ ఒడి కుడతా ఏస్తానన్నాడు. కాబట్టి ఒకటొకటి చేసుకొస్తాడు. అలాంటిదేం లేదు.
ఆ!
పరిపాలన
ఎన్నికలప్పుడున్న మాటలు ఇప్పుడు గెలిచిన తర్వాత ఎందుకని లేవు అని చెప్పని అంటున్నారు కదా!
అంటే అండి అన్నీ సెట్ చేసుకోవాలి కదా! ఇప్పుడే కదా! ఒక సంవత్సరం కూడా కాలేదు కదా!
అంతలేక మొత్తం కావాలంటే ఎట్లయితదండి? కొంచెం టైం పడతది.
మేము మేము చెప్పిన వెంటనే అన్నీ అమలు చేసాము, ఇచ్చేసాము ప్రజలకి.
ఇప్పుడు ఆయన 5 సంవత్సరాలు ఉండాడు. 5 సంవత్సరాలకి ఏం ఒరిగదీశాడు ఆయన? ఏం చేయలేదు కదా! కాబట్టి ఈయన ఒక సంవత్సరం అయితే ఈయన కూడా చూద్దాం కదా! పరిపాలన ఎలా ఉన్నది అనేది.
deputy cm pawan kalyan గారి గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు pawan kalyan గారిది ఏముంది మేడం, pawan kalyan గారు ఆయన చెప్పిన మాటలు అన్నీ ఓకే చేస్తాడు. ఎవరు చెప్పినా, ఎవరు చెందినా, ఏం చేసినా ఆయన తగ్గేదే లేదు. ఎక్కడ ఏం భయపడాల్సిన అవసరం లేదు. కాదంటే ఎంత దూరమైనా పోతాడు. ఎక్కడికైనా తిరుగుతాడు. ఏదైనా చేస్తాడు pawan kalyan గారు.
ఓకే.
అలా
వచ్చి 7 మంత్స్ అవుతుంది. ఆయన రూలింగ్ అనేది చూసారు. ఎలా అనిపించింది?
ఆ! మేడం?
వచ్చి 7 మంత్స్ అవుతుంది. రూలింగ్ అనేది ఇప్పటి వరకు చూసారు కదా! ఎలా అనిపించింది?
అంటే మేడం ఆయన వాక్యదాలను ఇచ్చిన మొత్తము బాబు గారికి చెప్పైనా మొత్తం ఆయన వర్క్ మొత్తం లాగిస్తాడు మేడం. కాకపోతే ఒకటి మా చెంచు లంబాడికి ROFR పట్టాల గురించి మా గిరిజన చెంచుగూడాల్లో కొన్ని సాట్ల చింతల, తుమ్మల బయలు, శ్రీశైలం ఏరి ఇష్టకామేశ్వరి అక్కడ తిరగాలని మేము సారుకు అడగాలని ఈ గౌతమ్ రాజ్ సార్‌తో ఇన్‌చార్జి అడిగి లెటర్‌లు తీసుకొని వచ్చాం మేడం. కాబట్టి అది కంపల్సరీగా సారు దృష్టికి తీసుకెళ్ళాలని మేడం pawan kalyan గారు.
మరి deputy cm pawan kalyan గారి ద్వారా మీ సమస్య ఏదైతే ఉందో అది తీరుతదని నమ్మకం ఉందా?
ఆ! ఉంది మేడం. ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మేడం మా అబ్బాయికి సేల్స్ మ్యాన్‌గా చేస్తున్నాడు చింతల్లో. చేస్తుంటే మన గూడూరి ఎలక్షన్ బాబు సార్ గారు ఏరియా అతనికి ఇచ్చి అది పక్కన తొలగిచ్చారు. కానీ అది మళ్ళీ సారు దృష్టికెళ్తే కంపల్సరీగా సారు ఓకే చేస్తాడని నమ్మకంతో వచ్చాం మేడం.
ఓకే.
కంపల్సరీ చేస్తాడని మేడం.
బెస్ట్ లీడరు జగనా? చంద్రబాబు నాయుడా అంటే ఎవరి పేరు చెప్తారు?
చంద్రబాబు నాయుడే మేడం. బెస్ట్ లీడర్ ఏముంది మేడం, చంద్రబాబు నాయుడే. ఆయన మహా మేధావి, మహా మన అడ్మిటేషన్ తర్వాత ఎవరైనా చంద్రబాబు నాయుడుకి తీసేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన గోల్డ్ మెడల్ అంతే.
ఆ! ఆ!
ఆ!
జగన్‌కి, చంద్రబాబు నాయుడుకి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
తేడా ఏముంది మేడం కంటే ఆయన వాళ్ళ డ్యాడీ వీళ్ళిద్దరూ ఒకటి గాని ఆయన కడుపులో పుట్టినోడు కదా! ఇంగా ఇంగా కొంచెం నేర్చుకోవాలి. ఇంగా కొంచెం నేర్చుకొని ఇంగా కొంచెం స్పీడ్ ఎక్కువ కదా! ఉడుకు రక్తం కాబట్టి ఇంగా కొంచెం నేర్చుకొని ఓకే వస్తాడు. పైకొస్తాడు.
అంటే ఇంకొంచెం అనుభవంలోకి రావాలి అని మీరంటారు.
అవు. అవు. అవు.
ఓకే అండి.
ఏండి ప్రజెంట్ ప్రభుత్వం పరిపాలన ఎలా అనిపిస్తుంది? deputy cm pawan kalyan పనితీరు, chandrababu naidu పనితీరు ఎలా అనిపిస్తుంది? పరిపాలన రూలింగ్ ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్?
కూటమి వచ్చిన తర్వాత చాలా బాగా జరుగుతుందండి. చాలా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ pawan kalyan గారు రెడీ అంటున్నారు, వచ్చేస్తున్నారు, సాల్వ్ చేస్తున్నారు ప్రాబ్లం. అందుకోసం నేను యాక్చువల్గా 84లో బీజేపీలో జాయిన్ అయ్యాను. 40 ఇయర్స్ పార్టీలో పనిచేశాను. ఒక్కరోజు 2 రోజులు కాదు. కానీ నాకు ఎలాంటి నామినేటెడ్ ఇవ్వకుండా ఇచ్చేస్తే నాకు మనసు విరక్తి అయ్యి నేను జనసేనలో ఒక 2 మంత్స్ బ్యాక్ జిల్లా అధ్యక్షుడు ఉదయ్ భాను గారి సమక్షంలో జాయిన్ అయ్యాను. మరి ఇప్పుడు మాకు మా పొలాన్ని గురించి మేము గత 15 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, మాకు న్యాయం జరగట్లా. అక్కడ పోలీసు వాళ్ళు వేరే వేరే వాళ్ళతో కుమ్మక్కై మాకేం న్యాయం చేయట్లా. కాబట్టి వారిని కలిసి మాకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి చేద్దామని వచ్చామండి ఇక్కడికి.
అంటే బేసిక్గా ఇప్పుడు pawan kalyan గారు మంచి చేస్తారని నమ్మకం ఉందా? న్యాయం చేస్తారని నమ్మకం ఉందా?
చాలా నమ్మకం ఉండబట్టే పార్టీలో జాయిన్ అయ్యాను. నేను 40 ఇయర్స్ బీజేపీలో చేసి కూడా మరి ఆయన గారి పార్టీలో ఎందుకు చేరారంటే ఆయన మంచి చేస్తున్నారు, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి అటెండ్ అవుతున్నారు, సాల్వ్ చేస్తున్నారని విన్నాను. అందుకే పార్టీలో జాయిన్ అయ్యాను.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan కానీ chandrababu naidu కానీ ఏం పని చేయట్లేదు, ప్రజల్లో ఉండట్లేదు, జగన్మోహన్ రెడ్డి 2.0 ఏంటో నేను చూపిస్తానని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా.
ఏమండి, ఆయన గారి పరిపాలన మనం చూసాం, ఎంత నికృష్టంగా ఉందో అందరికీ తెలుసు. నేను కూడా వైసీపీలో ఉన్న కొన్నాళ్ళు అది చూసే బయటకు వచ్చాను. ఇవాళ కూటమి ప్రభుత్వం చాలా చక్కగా పరిపాలిస్తుంది, ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరిస్తున్నారు. అది
ఇప్పుడు ప్రెస్ మీట్లో ఏమన్నారంటే నెక్స్ట్ 30 సంవత్సరాలు మాదే పరిపాలన వస్తుంది, నెక్స్ట్ గెలబోయేది మేమే, ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ప్రభుత్వం ద్వారా, 30 సంవత్సరాలు మాదే వైసీపీ ప్రభుత్వం ఉండిద్దని చెప్పి ఆయన వాళ్ళ లీడర్స్కి చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గట్టిగా హామీ ఇస్తున్నారు కదా. నిజంగా ఆయన మాటలకి నిజంగా తీసుకోవచ్చు అంటారా? ఆయన మాటలు నిజమే అంటారా?
వాళ్ళు మేము గెలుస్తామని, ఎవరైనా పోటీలో ఉన్నవాడు గెలుస్తామనే చెప్తారు, ఓడిపోతామని చెప్తారు. అలాగే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మళ్ళీ మేము వస్తామని. మళ్ళీ రావడానికి ఇక్కడ ప్రభుత్వం బాగా పనులు చేయకపోతే వాళ్ళకి అవకాశం ఇది. కానీ ఇక్కడ చక్కటి కూటమి ఉంది, అన్ని బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసి చక్కగా పనిచేస్తున్నాయి. వాళ్ళు ఇంకొక 20 ఇయర్స్ అయినా వచ్చే అవకాశం లేదు వైసీపీ.
మీకైతే ఏది మంచి అనిపిస్తుంది? ఏది మంచి ప్రభుత్వం అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం. జనసేన దాంట్లో మన జనసేన నాయకుడు pawan kalyan గారు బాగా స్పందిస్తున్నారు. ఆయన ఎక్కడన్నా అన్యాయం జరిగితే వెంటనే ఆ పోర్టులో ఏదో మా పోర్టు విషయంలో రైస్ అది చేశారు.
సీజ్ చేశారు,
అలా చేస్తుంటే నాకు కూడా నమ్మకం బాగా ఏర్పడింది.
నమ్మకం అనేది వస్తుంది
ఒక మాట మర్చిపోయాను. అక్కడ నన్ను అడ్డుకుంటుంది కూడా జనసేన పార్టీ అసెంబ్లీ కన్వీనర్.
మిమ్మల్ని.
ఆయన అడ్డుకుంటున్నాడు.
ఆయనకు చెప్పండి దృష్టికి.
ఓకే, సొంత మనిషి కొద్దిగా కింద ఉన్న వాళ్ళు సరిగ్గా చేయట్లేదు,
లేదు,
అది బాగా చేస్తున్నారు
పైన ఉన్న వాళ్ళు బాగా చేస్తున్నారు,
చేస్తున్నారు అది
అది.
ఇలాంటి ఇబ్బందులు.
అది కూడా ఆయన గారు కొంచెం గమనించుకోవాలి.
నంద్యాల అండి?
మా నర్సరావుపేట.
నర్సరావుపేట.
Narasaraopet sir, Narasaraopet sir. Okay.